అన్నా అన్నా అని అరిచింది. ఆ ఘోరాన్ని ఆపడానికి అన్నయ్య స్పృహలో లేడు. మిగతా వాళ్ళు మత్తులో తప్పని గుర్తించే స్థితిలో లేరు. సింధు బ్రతిమలాడింది. కానీ విక్కీ సింధుని బలవంతంగా రూంలోకి లాక్కెళ్లి తలుపేశాడు. కాసేపటికి సింధు ఏడుస్తూ నలిగిన బట్టలతో గదిలో నుంచి బయటకు వస్తుంది. పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళబోతుండగా విక్కీ సింధుని టెర్రస్ పై నుంచి కిందకు తోస్తాడు. డిసెంబర్ 31 ప్రపంచం మొత్తం పండుగ చేసుకుంటున్న రోజు. హైదరాబాద్ సిటీకి దూరంగా మొయినాబాద్ అడవుల్లో ఉన్న ఆ ఫామ్ హౌస్లో 5 ఫ్రెండ్స్, 3 అబ్బాయిలు, 2 అమ్మాయిలు. మందు, మ్యూజిక్, డాన్స్తో పార్టీ జోరుగా సాగుతోంది. గడియారంలో ముళ్ళు కదిలాయి. 10, 9, 8 అందరూ గట్టిగా కౌంట్ డౌన్ చేస్తున్నారు. 3, 2, 1, హ్యాపీ న్యూ ఇయర్ అని అరిచారు. సరిగ్గా అదే సమయానికి టక్కుమని కరెంటు పోయింది. చిమ్మ చీకట్లో ఒక గాజు గ్లాసు పగిలిపోయిన శబ్దం. దాని వెనుకే గుండెలు పిండేసేలా ఆ ఐదుగురిలో ఒకరి ఆర్తనాదం వినిపించింది. మిగిలిన నలుగురు స్నేహితులు భయంతో వణికిపోతూ ఫోన్ టార్చ్ లైట్లు ఆన్ చేశారు. ఎదురుగా ఉన్న దృశ్యం చూసి వాళ్ల కింద భూమి కదిలిపోయింది. కేక్ కట్ చేసిన గ్యాంగ్ లీడర్ విక్కీ అక్కడ లేడు. కానీ ఆ కేక్ మీద విక్కీ మెడలో ఉండాల్సిన గోల్డ్ చైన్ తెగిపడి ఉంది. దాని పక్కనే రక్తం పడి ఉంది. ఆ అర్ధరాత్రి ఆ ఫామ్ హౌస్ లో ఏం జరిగింది? విక్కీ ఎక్కడికి మాయమయ్యాడు? సరిగ్గా 4 గంటలు వెనక్కి వెళితే విక్కీ, రాహుల్, సమీర్, అంజలి, ప్రియా వీళ్ళంతా హై క్లాస్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు. విక్కీ ఆ గ్యాంగ్కి లీడర్, కోటీశ్వరుడి కొడుకు. డబ్బు, పొగరు వాడికి రెండు కళ్ళు. ఈసారి న్యూ ఇయర్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని ఈ నిర్మానుష్యమైన ఫామ్ హౌస్కి వచ్చారు. అందరూ ఫుల్ జోష్లో ఉన్నారు. కానీ రాహుల్ మాత్రం డల్గా ఉన్నాడు. రాహుల్ చేతిలో మందు గ్లాసున్నా కళ్ళలో మాత్రం ఏదో తెలియని బాధ. విక్కీ రాహుల్కి దగ్గరగా వచ్చి, ఏంట్రా ఇంకా అదే మోడ్లో ఉన్నావా? ఏడాది గడిచిపోయిందిరా, పోయినోళ్ళు ఎలాగూ తిరిగిరారు, ఆ బాధలోంచి బయటపడ్డానికే ఈ పార్టీలు, ఎంజాయ్ చేయాలరా అని విక్కీతో పాటుగా మిగతా ముగ్గురు కూడా రాహుల్ని ఎంకరేజ్ చేస్తారు. రాహుల్ కూడా ఆ మూడ్లో నుంచి బయటకొచ్చి వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేస్తాడు. ఇంతకీ గతేడాది పోయిన వాళ్ళెవరో తెలుసుకోవడానికి ముందు ప్రస్తుతానికి వద్దాం. ఫామ్ హౌస్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. విక్కీకి ఏమైందో తెలియదు. జనరేటర్ కూడా ఆన్ అవ్వలేదు. ఎవరో కావాలనే వైర్లు కట్ చేసినట్టుంది. విక్కీ, రే విక్కీ అని సమీర్ అరిచాడు. సమాధానం లేదు. అంజలి తన ఫోన్ లైట్ని కిందకేసింది. ఫ్లోర్ మీద రక్తం చుక్కలు ఒక దారిలాగా ఎవరో బాడీని ఈడ్చుకెళ్తున్నట్టుగా బయట వైపు వెళ్తున్నాయి. అంటే ఎవరో విక్కీని ఈడ్చుకెళ్లారు. పోలీసులకి ఫోన్ చేయండిరా అని ప్రియా ఏడ్చింది. కానీ అక్కడ సిగ్నల్ లేదు. వైఫై వైర్ కట్ చేసింది. వాళ్ళు ఆ అడవి మధ్యలో ఒంటరిగా చిక్కుకుపోయారు. వేరే దారి లేక విక్కీని పిలుస్తూ ఆ రక్తపు మరకల వెంట ఆ నలుగురు ఫామ్ హౌస్ వెనక ఉన్న తోటలోకి నడిచారు. గాలిలో ఏదో తెలియని వాసన. చావుకి భయానికి కూడా ఒక వాసన అంటూ ఉంటే అది ఇదే అయ్యుంటుంది. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సమీర్ చేతిలోని టార్చ్ లైట్ ఒక చెట్టు మీద పడింది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అక్కడ ఒక చెట్టుకి తలకిందులుగా వేలాడుతూ విక్కీ శవం కనిపించింది. గొంతుకు రక్తం మొత్తం కారిపోయి భయంకరంగా ఉంది. అందరూ భయంతో వెనక్కి పరిగెత్తపోయారు. కానీ రాహుల్ మాత్రం ఆగండి ఆగండి అని అరిచాడు. అందరూ ఆగారు. జేబులో నుంచి ఒక ఫోటో తీసి అందరికీ చూపించాడు. అది రాహుల్ వాళ్ళ చెల్లెలు సింధు ఫోటో. ఆ ఫోటో వెనుక ఎర్రటి అక్షరాలతో 31 డిసెంబర్, ఈరోజు నా పగ చల్లారిపోయింది అని రాసుంది. అంజలి, సమీర్, ప్రియా ఆ ఫోటోని చూడగానే వణికిపోయారు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి చనిపోయింది కూడా సరిగ్గా ఇదే రోజు, పోయిన సంవత్సరం డిసెంబర్ 31. రాహుల్ వైపు అందరూ చూస్తుండగా రాహుల్ గొంతు పెంచాడు. గుర్తుకొచ్చిందా లేక మందుమత్తులో మర్చిపోయారా? ఒక్కసారి జరిగింది గుర్తు తెచ్చుకోండి అంటాడు. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. గత సంవత్సరం డిసెంబర్ 31 రాహుల్ వాళ్ళ పెంట్ హౌస్లో పార్టీ. అప్పటికే రాహుల్ ఫుల్గా తాగి సోఫాలో పడిపోయాడు. స్పృహలో లేడు. రాహుల్ ఫోన్ మర్చిపోయాడని అతని చెల్లెలు సింధు తీసుకుని పైకొచ్చింది. అదే ఆ అమాయకురాలు చేసిన తప్పు. విక్కీ కళ్ళు సింధు మీద పడ్డాయి. మందు మత్తులో ఉన్న కామమది. హాయ్ సింధు, ఏంటి పార్టీకొచ్చావు? మాతో డాన్స్ చెయ్యి అంటూ విక్కీ ఆమె చేయి పట్టుకుని లాగాడు. సింధు భయపడింది. అన్నా అన్నా అని అరిచింది. కానీ సోఫాలో పడి ఉన్న రాహుల్కి ఆ అరుపులు వినిపించడం లేదు. సింధు పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ సమీర్, అంజలి ఆమె అడ్డు నిలబడ్డారు. ఏం కాదులే, విక్కీ ఏదో సరదా పడుతున్నారు కదా అని నవ్వారు. సింధు బ్రతిమలాడింది. కానీ విక్కీ సింధుని బలవంతంగా రూంలోకి లాక్కెళ్లి తలుపేశాడు. ఆ ఘోరాన్ని ఆపడానికి అన్నయ్య స్పృహలో లేడు. మిగతా వాళ్ళు మత్తులో తప్పని గుర్తించే స్థితిలో లేరు. కాసేపటికి సింధు ఏడుస్తూ నలిగిన బట్టలతో గదిలో నుంచి బయటకు వస్తుంది. పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళబోతుండగా విక్కీ సింధుని టెర్రస్ పైనుంచి కిందకి తోస్తాడు. నాలుగంతస్తుల పైనుంచి సింధు కిందకు పడి అక్కడే ప్రాణాలు వదిలింది. మిగతా ముగ్గురు ఎందుకు ఇలా చేశావని విక్కీని నిలదీశారు. తను ప్రాణాలతో ఉంటే మనం చేసిన తప్పు బయటపడిపోతుంది, అందుకే చంపేశారు అని అంటాడు. అక్కడితో ఆగలేదు వాళ్ళు. రాహుల్కి మెలకు వచ్చేసరికి కథే మార్చేశారు. సింధు కాలు జారి పడిపోయిందిరా అని నమ్మించారు.
విక్కీ తన పలుకుబడితో, డబ్బుతో పోస్ట్మార్టం డాక్టర్ని కూడా కొనేశాడు. యాక్సిడెంటల్ డెత్ అని రిపోర్ట్ ఇప్పించారు. రాహుల్ నిజమే అని నమ్మి చెల్లిని తలుచుకుని కుమిలిపోయాడు. కానీ చేసిన పాపం ఎప్పటికైనా బయటపడాల్సిందే. ఆ రిపోర్టర్ ఇచ్చినటువంటి డాక్టర్ క్యాన్సర్తో చనిపోతూ తన పాపాన్ని కడుక్కోవడానికి రాహుల్ని పిలిపించి నిజం చెప్పాడు. నీ చెల్లెలు కాలుజారి చనిపోలేదు, నీ స్నేహితుడు మానభంగం చేసి చంపేశాడు అని చెప్తాడు. అప్పుడే రాహుల్ ఒక నిర్ణయానికి వచ్చాడు. తన చెల్లెలు చావుకి కారణమైన వాళ్ళు ఎవ్వరూ బతకకూడదు అని. అందులో ఇప్పుడు విక్కీ ప్రాణాలు పోయి తలకిందులుగా వేలాడుతున్నాడు. పక్కనే నిల్చున్న రాహుల్ చేతిలో కత్తిని చూసి సమీర్, అంజలి, ప్రియా కాళ్ల వేళపడ్డారు. రాహుల్, మమ్మల్ని వదిలే, తప్పు విక్కీది అని ఏడ్చారు. చెల్లెలికి అన్యాయం జరుగుతోందని తెలిసి కూడా వాడికి సహకరించారు చూడు, అది కూడా తప్పే. మీరు కూడా చావాల్సిందే, అప్పుడే నా చెల్లెలి ఆత్మకి శాంతి అంటాడు. ముగ్గురు భయంతో పరిగెడతారు. రాహుల్ అక్కడే నిల్చుని గట్టిగా నవ్వుతాడు. మీరు ఎక్కడికి పరిగెత్తలేరు, ఎందుకంటే మీరు తాగిన డ్రింక్స్లో విషం కలిపాను అని అంటాడు. సమీర్, అంజలి, ప్రియ ముగ్గురు పరిగెడుతూ ఒకరు హాల్లో, మరొకరు లాన్లో, మరొకరు గేటు దగ్గర పడిపోయి ప్రాణాలు వదిలేస్తారు. ఆ అడవిలో ఆ రాత్రి స్నేహితులు చనిపోయారు. కానీ ఒక అన్న గెలిచాడు. పోలీసులు వచ్చారు. రాహుల్ పారిపోలేదు. చెల్లెలి ఫోటో పట్టుకుని అక్కడే కూర్చున్నాడు. చట్టం దృష్టిలో రాహుల్ చేసింది ఘోరమైన హత్యలు. కానీ ఒక చెల్లికి జరిగిన అన్యాయానికి ఒక అన్నగా అతనిచ్చిన తీర్పు అది. ఫ్రెండ్స్, న్యూ ఇయర్ పార్టీల పేరుతో హద్దులు దాటే ప్రతి ఒక్కరికి ఈ కథ ఒక హెచ్చరిక. ఆనందం హద్దుల్లో ఉంటేనే పండుగ, హద్దు దాటితే అది విషాదం. ఈ కథలో రాహుల్ చేసింది తప్ప ఒప్ప? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.